భిక్షగాళ్లకు వేస్తున్నట్టుగా ఐదు రూపాయలు భోజనం పెట్టడం ఏదో గొప్ప కార్యక్రమంగా గవర్నర్ గారి ప్రసంగంలో దాన్ని కూడా ప్రస్తావించడం అనేది నిజంగా వారి యొక్క రాజకీయానికి పరాకాష్ఠగా మనం చూడాలి.
ఒక ఎస్సీ సామాజిక వర్గ కుటుంబంలో జన్మించిన నువ్వు ఈరోజు నీ నియోజకవర్గంలో ప్రజానికం పేదవాళ్ళకు అండగా ఉంటాడు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజానికానికి తోడుగా ఉంటాడు, వాళ్ళ ఆకలి మంటలు తీరుస్తాడు ఒక నమ్మకంతో ఈరోజు నిన్ను అసెంబ్లీకి పంపిస్తే, ఈరోజు పేదవాడి ఆకల పరిస్థితిని కూడా నువ్వు ఎంత హీనాతిహీనంగా మాట్లాడుతున్నావంటే చంద్రశేఖర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పద్నాలుగులోనే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు పెట్టి ఏ ఒక్క పేదవాడు కూడా పస్తులు పడుకోకూడదు, ప్రతి ఒక్క పేదవాడు కూడా కమ్మంగా మూడు పూట్ల భోజనం తినాలని ఐదు రూపాయలకి భోజనం పెడితే, రెండు వేల పంతొమ్మిదిలో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం ఒక అవకాశం ఇచ్చి నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే పేదవాడికి దక్కాల్సిన అన్నాన్ని దక్కనివ్వకుండా చేసి ఐదు సంవత్సరాలు పేదవాడిని పస్తులు పడుకునే విధంగా చేసి ఈ రోజు పేదవాడికి మీరు చేసిన ద్రోహానికి ప్రతి ఒక్క పేదవాడు కూడా మిమ్మల్ని చొప్పించి కొట్టి ఈరోజు మీ నాయకుడికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి ఈరోజు మీకు బుద్ధి చెప్తే ఇంకా సిగ్గు శరం లేకుండా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు అన్నా క్యాంటీన్ల గురించి. ఇక గవర్నర్ గారు అది పెద్ద గొప్ప విషయం అన్నట్లు ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు అన్నా క్యాంటీన్ల గురించి. ఏదో పేదవాడికి ఐదు రూపాయలకి ఒక భిక్షం వేస్తున్నారు ముఖం మీద అంటే భిక్షమా అది? ఐదు రూపాయలు పెట్టి పేదవాడికి మూడు పూట్ల కమ్మంగా అన్నం అన్నం పెడుతుంటే, భోజనం పెడుతుంటే అది భిక్షలా కనపడుతుందా చంద్రశేఖర్ నీకు? అది భిక్షనా? ఆ భిక్ష మీరు పెట్టారా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు? ఏ ఒక్క పేదవాడికైనా సరే, ఏ ఒక్క పేదవాడికైనా సరే కనీసం నీ జోబులో రూపాయి తీసి, నీ నాయకుడు జోబులో రూపాయి తీసి ఎవరికన్నా కడుపు నిండా అన్నం పెట్టారా మీరు? పస్తులు పడుకోబెట్టారుగా మీరంతా కూడా. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు సార్ మీరంతా ఈరోజు బయటకు వచ్చి? ఈరోజు నువ్వు ఒక సామాజిక ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టిన నువ్వు పేదవాడి ఆకలి మంటలు తెలుసుకోవాల్సింది నువ్వు. నీ నాయకుడైనా నీ పనికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి, వాడికంటే బుద్ధి జ్ఞానం ఉండదు, వాడికి చెప్పాల్సింది నువ్వు. ఈరోజు ఇంకా కూడా వాడు వేసి కుక్క బిస్కెట్లకు ఆశపడి ఆడు ఉస్కో అంటే నువ్వు డుస్కో అన్నట్లుగా అది భిక్షం, ఐదు రూపాయలకి వేసే భిక్షం నువ్వెయ్యి, ఐదు రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు పెట్టు. నీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేవే కదా, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తివే కదా, ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ కదా నీది, నువ్వు పెట్టు అన్నం. నువ్వు పెట్టవా చంద్రశేఖర్, నువ్వు పెట్టు అన్నం. ఈరోజు పేదవాడి తినే తిండిని కూడా మీరు ఈ విధంగా అసభ్యకరంగా మీరు మాట్లాడుతున్నారు అంటే నీకు నిజంగా మీకు జన్మనిచ్చిన కన్న తల్లులు కూడా మీ ముఖం మీద కాండ్రించి ఉమ్ముతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.